Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని Sribhashitha పాఠశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా స్వయం పాలక దినోత్సవం సెల్ఫ్ గవర్నింగ్ డే గురువారం రోజు నిర్వహించారు. ఇందులో భాగంగా పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూజా కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా పదవ తరగతికి చెందిన విద్యార్థులు ఒకరోజు ఉపాధ్యాయులుగా మారి వారు తరగతులు నిర్వహించారు. అంతేకాకుండా ఉపాధ్యాయులు రోజు విద్యార్థుల కోసం ఎంత తపన పడుతుందో మాకు అర్థమైందని విద్యార్థులు వివరించారు. మధ్యాహ్నం సమయంలో అలీ టవర్స్ పెర్కిట్లో ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ శ్రీ పోలపల్లి సుందర్ గారు ఉపాధ్యాయుల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Sribhashitha పాఠశాల డైరెక్టర్ పోలపల్లి సుమాలిని గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇందులో భాగంగా ఉపాధ్యాయులు వారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని వారిలో జరిగిన అభివృద్ధి గురించి ఒక్కొక్కరుగా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలని చెప్పారు. అంతేకాకుండా పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ గారు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి అనేది అవకాశంలాగా వచ్చినా కానీ దాన్ని సద్వినియోగపరచుకోవాలి అని చెప్పారు. Sribhashitha పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులందరూ కూడా తన కుటుంబ సభ్యులతో సమానంగా స్వీకరిస్తానని, తన పాఠశాల అభివృద్ధికి తోడ్పడుతున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ తన వంతు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని కొనియాడారు. అనంతరం ప్రతి ఒక్క ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఉపాధ్యాయులందరూ ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల director, correspondent principal, assistant principal, core committee member మరియు ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
Shelter. Why they need shelter? Shelter dog. No, why they need their shelter? Because to living themselves. To eat, to sleep, to eat themselves. A N G E G E. Orange. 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 P is R E E U U R R A A I O. Also need their shelter, right? Yes. So where they are living then? Madam, madam, I don't understand. Street dogs where living? Street dogs here are having.
See, uh, here, here school nearby also. But but they don't have like some some forest, some some zoo, zoo park. Ah, yes, madam. Zoo park.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.